నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్లేస్కి వచ్చానండి. హ్యాండ్ బ్యాగ్ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అన్నా చెప్పులన్నా చాలా చాలా ఇష్టం. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా Branded అండి, అన్నీ కొంటూ ఉంటా. అలాగే ఏంటంటే ఎక్కడైనా డిస్కౌంట్లో కానీ మంచి ధరలో వస్తున్నాయంటే మళ్ళీ అలా కొంటాం. మీరు నమ్మరు, ఒక బీరువా అంతా బ్యాగ్స్ ఉంటూనే ఉంటాయి. నాకే కాదు చాలామంది ఆడవాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఇంకొకటి కూడా మనం వాడే బ్యాగ్ని బట్టి మన లైఫ్ స్టైల్ కూడా తెలుస్తుందండి కదా. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను నా ఫ్రెండ్ శృతి దగ్గరికి వచ్చానండి. అమ్మాయి ఫ్రెండ్ అనడం కంటే కూడా మా అమ్మాయి అనొచ్చు. మేము టీవీ నైన్లో కలిసి వర్క్ చేస్తాం. తను ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ ఇన్స్టా ద్వారా ఇటువంటి హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇలా చాలా సేల్ చేస్తున్నారు. చాలా బాగా వాళ్ళకి డిమాండ్ ఉంది. నేను నా పర్సనల్ కొనుక్కోవడానికి వచ్చాను నిజంగా. సో మీకు కూడా ఒకసారి చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఏదైనా నేను కొనుక్కున్నానంటే మీకు కూడా చూపిస్తూ ఉంటాను. బ్యాగ్స్ అయితే Branded అండి, బ్రాండ్ చెప్పరు తప్ప మీకు ఫర్ సపోజ్ ఇది బయట మీకు మాల్స్లో ఒక ఐదు వేలు ఉందనుకోండి, వీళ్ళ దగ్గర ఏ త్రీ థౌసండ్ టూ ఫైవ్ అలా వచ్చేస్తూ ఉంటాయి మనకి. సో Branded బ్యాగ్స్ వాడే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలా స్పెషల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మనం తెలుసుకుందాం. హాయ్ శృతి, ఎలా ఉన్నావు? హాయ్ హాయ్, బాగుంది.
హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు? Welcome finally.
నువ్వు నాకు పంపించావు కదా బ్యాగ్, ఎంత బాగుందో అసలు.
Yeah <laughs>
సో నేను ఏంటంటే ఇక్కడ రెండు షూట్స్కి వచ్చా, ఎల్బీ నగర్ నీకు తెలుసు కదా.
yeah yeah
నీకు వెంటనే అప్పటికప్పుడు ఫోన్ చేయడానికి గల కారణం ఏంటంటే బ్యాగ్ నాకు చాలా బాగా అనిపించింది.
మీ కలెక్ట్ యా
సో ఇది ఇంకా ఎవరికైనా మనం పరిచయం చేస్తే కూడా బాగుంటుంది.
యా
మన నుంచి ఎప్పుడు బెస్ట్ బ్రాండ్ మనకి బెస్ట్ వెళ్తాయనే సంగతి నీకు తెలుసు.
అవును, <laughs> మీకు నచ్చితేనే మీరు వస్తారని కూడా నాకు తెలుసు.
సో దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. <laughs>
ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఫ్రెండ్లీ బడ్జెట్. ఇది ఇప్పుడు మీరు తీసుకుంది అయితే fifteen hundred, thirteen fifty.
Fifteen ఎంత బాగుంది కదా, లెదర్ కూడా.
ఆ క్వాలిటీ మాత్రం మనం ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాము. సో ఎక్కువగా గిఫ్టింగ్ పర్పస్లో ఇవ్వడానికి మనకి ఆఫీస్ టోట్ బ్యాగ్స్ ఇవి ఎక్కువ మన దగ్గర రన్ అవుతుంటాయి.
అచ్చా, మరి అవి చూసేద్దామా?
Yeah
video మీరు స్కిప్ చేయకండి. ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో, నాకైతే భలే ఆనందం వచ్చేస్తుంది నిజంగా. నాకు హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఇష్టం.
yeah
ఇలా చూస్తుంటే చిన్న ఒకటి ఫోన్ కొనుక్కోవాలి, ఒకటి పార్టీ కొనుక్కోవాలి, ఒకటేమో షూటింగ్స్ కొనుక్కోవాలి, ఒకటి ఫ్లైట్లో వెళ్తే కొనుక్కోవాలి, ఇలా అనిపిస్తుందండి.
yeah <laughs>
మీకు కూడా అనిపిస్తుందా? సరే, మన శృతిని అడిగి తెలుసుకుందాం. చెప్పు Ramulu, ఇవి ఏంటి స్పెషల్, ఇవి మాకు ఎంత తగ్గుతాయి, ఇలాగే ఇవే ఉన్నాయా, ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందా?
so yeah ఈజీగా ప్రజెంట్ మీకు కొన్ని శాంపిల్స్ మీకు ఏవి నచ్చుతాయో పెట్టా, బడ్జెట్ ఫ్రెండ్లీవి కూడా పెట్టా అన్నట్టు.
అవును, మనం అన్నీ చూపించలేం కాబట్టి ఇంకొకటి కూడా మనం మాట్లాడేద్దాము. ప్రజెంట్ ఆన్లైన్ అయినా వచ్చి ఏమైనా విజిట్ చేసి చూసుకోవచ్చా
ఇది యాక్చువల్గా ఇన్స్టా పేజ్, ఎక్కువ ఆన్లైన్ అప్రోచ్ అవుతున్నారు. సో ఆఫ్టర్ వీడియోస్ పెట్టాక ఏంటంటే మేము వచ్చి చూడొచ్చు, కొంతమందికి క్వాలిటీ చూస్తే నచ్చుతుంది.
అంటారు కదా మరి.
సో కొత్తపేటలో ఉంది కాబట్టి ఇల్లు నేను చిన్న స్టాక్ పెట్టుకున్నా, వాళ్ళు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఒక అపాయింట్మెంట్ బేసిస్ లాగా రేపు రండి లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైంకి వస్తే వాళ్ళు ఈజీగా చూసుకొని కొనుక్కోవచ్చు.
కొంచెం ఒక్కసారి శృతి నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు ఫోన్ చేయండి, నేను మేము ఈ టైం రాగలం. ఇంకోటి తెలుసా, ఇక్కడ ఏంటంటే ఫిట్నెస్ స్టూడియో అండి ఇది. హాయిగా స్లిమ్ అయిపోవాలన్నా కదా, యోగా చేయాలన్నా అన్నీ నేర్చుకోవచ్చు.
స్లిమ్ అయిపోయి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాం.
అంటే ఒక్కసారి ఇక్కడికి వస్తే టూ ఇన్ వన్ మీ హెల్త్కి సంబంధించి చక్కగా ఇక్కడ ఏమేమి ఉన్నాయమ్మా ముందు అది కూడా ఒకసారి చెప్దాం.
మనకి ఇక్కడ యోగా ఉందండి అండ్ జుంబా క్లాసెస్ ఎక్కువ.
జుంబా నేను కూడా జాయిన్ అవునా?
యా, మీరు హ్యాపీగా మీకు ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది, యోగా అండ్ జుంబా.
జుంబా ఉందా? మరి ఆ మాట ఎప్పుడు ఇప్పుడు చెప్పకూడదు, ఎప్పుడు చెప్పాలి? ఆన్లైన్ ఉందంటండి. ఎలా రాను మియాపూర్ నుంచి అనుకున్నా.
అదే జుంబా అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
యోగా అయితే ఆన్లైన్ ఎప్పటి నుంచో నడుస్తుంది. మన దగ్గర వచ్చేసి అయ్యంగార్ యోగా ఉంటుంది. సో తర్వాత మళ్ళీ మనకి స్పెషల్గా వీకెండ్ క్లాసెస్, భరతనాట్యము, కిడ్స్ డ్యాన్స్, సాల్సా అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఇంకా.
ఓ అచ్చా అచ్చా, చాలా బాగుందండి. ఇంకొకటి, దూరంగా ఉన్న వారికి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి కాబట్టి మీరు హాయిగా జాయిన్ అవ్వచ్చండి. మీరు జాయిన్ అయితే చక్కగా టైమింగ్స్ స్లాట్ అది బుక్ చేసేసుకుంటే నేనైతే జుంబా జాయిన్ అయిపోతా.
యా,
సరే, బ్యాగ్స్ దగ్గరికి బ్యాగ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం.
హ్యాపీగా మన ఏజ్ వాళ్ళే చాలా. యా, సో ఇప్పుడు ఇది చూసారనుకోండి, ఇవన్నీ ఏంటంటే మనకి ఎనీ ఏజ్ వాళ్ళు, ఇప్పుడు మనకు ఒక టీనేజ్ అమ్మాయిల నుంచి కూడా మన ఏజ్ వరకు ఫిఫ్టీ ప్లస్ వరకు కూడా ఈజీ. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ బరువు మోయలేరు కదా. సో మన దగ్గర మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఇంపార్టెంట్ అండి.
క్వాలిటీ.
లోపల లైనింగ్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. జిప్ సిస్టమ్, ఇలా స్లింగ్ వస్తుంది.
ఓ లైట్ వెయిట్, చక్కగా స్టైల్గా మనమైతే ఇలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి.
అసలు లైట్ వెయిట్, మీరు చూడండి అసలు బరువే ఉండదు.
పిల్లలైతే బ్యాగ్ చక్కగా అది వేసుకుని బెల్ట్ వేసుకుని బ్యాగ్లా వేసేసుకోవచ్చు.
ఇవన్నీ మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఆ రేంజ్. ఇది చూడండి ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది మనకి.
Eight hundred brand కూడా చాలా బాగుంది.
So eighteen hundred.
ఎయిటీన్ హండ్రెడ్.
సో మనకేంటంటే మన దగ్గర మనం పెట్టిన స్పెషల్ ప్రైజెస్ ఎలా ఉంటాయి, థౌజండ్ వరకు మీరు షాపింగ్ చేస్తే లోకల్ హైదరాబాద్లో షిప్పింగ్ ఫ్రీ.
ఓ ఇస్తున్నారు.
సో ర్యాపిడో అయితే ఇంకా వాళ్ళే పే చేసుకోవాలి, మనకు తెలియదు కదా ఎంత డిస్టెన్స్ని బట్టి.
ఇంకా హాయ్, అంతే కష్టం కదా.
అండ్ త్రీ థౌజండ్ అబోవ్ నుంచి ఫైవ్ వరకు చేస్తే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అలా, ఫైవ్ అబోవ్ చేస్తే ట్వంటీ పర్సెంట్.
ఓ
కొంతమంది చాలా వరకు యూఎస్కి కూడా తీసుకెళ్తున్నారు మన దగ్గర.
కదా, ఎంత బాగుంది. నాకు అమెరికాలో దొరికి చావు.
సో ఈ క్వాలిటీ, సో ఈ టైపు దొరకవు నిజంగా కూడా.
నిజంగానమ్మా, నువ్వు వెళ్ళొచ్చావు.
యా,
ఏ మాల్కి వెళ్ళినా తిప్పి తిప్పి కొట్టే గెస్ దొరుకుతుంది, ఇంకోటి ఏదో రెండు బ్రా పిచ్చి brand అంతే.
అవును, Michael Kors, Guess, Kate Spade తప్ప మీకు అక్కడ చాలా.
అంతే.
అందుకని మనం ఆ బ్రాండ్స్ పెట్టకుండా ఇవి ఎయిటీన్ ఫిఫ్టీ.
ఎంత బాగుంది ఇది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా మనకి? ఇది ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది. పార్టీ వేర్ అండి, చీరకు మ్యాచింగ్ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
యా, అన్నిటికీ స్లింగ్స్ వస్తాయి మ్యామ్. మెయిన్ ఏంటంటే మీరు
కానీ క్వాలిటీ బాగుంది అమ్మలు, ఎందుకంటే నాకు నువ్వు పంపిన రెండు బ్యాగులు కూడా చాలా బాగా అనిపించాయి నాకు, చాలా బాగా.
మెయిన్ మనకు అది చూసే చాలా వరకు కాల్స్. ఇది
ఎందుకంటే మా నాగశ్రీ డైరీస్ లేడీస్ ఎందులోనూ తగ్గకూడదండి అసలు, తగ్గేదేలే.
యా తగ్గేదలే. ఇవి ఉన్నాయనుకోండి మ్యామ్, ఇది వచ్చేసి eighteen fifty.
Eighteen fifty బాగుంది.
so ఇది మీరు క్వాలిటీ అర్థమైపోతుంది అసలు వీడియోలోనే మీకు.
అవును, చూస్తేనే తెలిసిపోతుందండి. మనం ఒక్కటి తీసుకుంటే స్టాండర్డ్గా జాగ్రత్తగా వాడుకుంటే చాలా కాలం ఉంటుంది.
ఇది ఎయిటీన్ హండ్రెడే.
ఎయిటీన్ హండ్రెడ్
మీరు ఇలాంటి ఒక ఫోర్ తీసుకుంటే మీకు దీని మీద మళ్ళీ డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ మనం పార్టీని బట్టి చేంజ్ చేసుకోవచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ.
బ్యాగ్ కూడా ఇంపార్టెంట్.
సో అన్నీ పడతాయి మనకి ఇందులో.
అవును
కొంతమంది ఏంటంటే ఇలా వెనక పెట్టుకోవడానికి ఇష్టపడతారు, ఇలా ఉంటుంది మొత్తం స్లింగ్ టైప్లో.
అవును. ఓ చాలా బాగుంది.
సో ఇవన్నీ ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ బడ్జెట్లో ఉంటాయి.
ఎంత బాగుందండి. సెల్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు, చిన్న చిన్నవి ముద్దు ముద్దుగా.
ఇది ఒక టూ థౌజండ్ రేంజ్లో ఉంటుంది.
మీకు ఈవినింగ్ పార్టీని బట్టి సెలక్షన్
ఇవన్నీ మీకు టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్లో ఉన్న బ్యాగ్స్ ఉంటాయి.
అంతే. చాలా చాలా బాగున్నాయండి.
ఫిఫ్టీన్, సిక్స్టీన్, ఎయిటీన్.
అయితే వీళ్ళ పేజ్ ఉంది కాబట్టి మీకు ఇలా అర్థం అవ్వదు. పేజ్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది, అలాగే ఇంకా
అంతే. మీరు ఇప్పుడు వీడియోలో చూసి ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా నేను వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది.
వీళ్ళు ఆ లింక్ పంపించేస్తారు శుభ్రంగా. మీరు ఆ పేజ్లోకి వెళ్ళిపోండి, ఏది కావాలంటే అది చూసుకోండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మా శృతి బంగారం బ్రహ్మాండంగా ఉంటాయి.
యా, thank you.
<laughs> నెక్స్ట్ ఈ పర్పుల్ కూడా చాలా బాగుంది.
సో ఇవి ఇవన్నీ ఏంటంటే కొంచెం మన మనకి ఇది చూస్తే తెలుస్తుంది మీకు. ఇవి ఒక త్రీ ఫైవ్ రేంజ్లో ఉంటాయి అన్నట్టు ఇవి కొంచెం.
ఓ క్వాలిటీ కూడా చాలా బాగుంది,
సో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మాత్రం కంపల్సరీ చాలా బ్యాగ్స్ ఉన్నాయి.
కానీ ఎంత బాగుంది క్వాలిటీ కదా.
అసలు చాలా బాగుంటుంది మ్యామ్ ఇది.
సో చాలా స్టాండర్డ్గా మన్నుతుంది మనకి.
ఏంటంటే యూనిక్ పీసెస్ మన దగ్గర. మామూలుగా డ్రెస్సెస్లో కనుక యూనిక్ పీసెస్ ఎలా ఉంటాయో ఈ లెదర్ చూడండి మ్యామ్, మనకి మంచి లెదర్ బ్యాగ్స్ ఉంటాయి కదా అలా.
అవునవును, చాలా మంది తోప్ బ్రాండెడ్స్ అంటారు కదా, వాటిల్లో మనకి ఇవి వీళ్ళ దగ్గర ఏంటంటే డైరెక్ట్ అవుట్లెట్ నుంచి రావడం వలన మనకి కొంత తక్కువ ధరకు అనేది వస్తాయి.
యా, ఇదేంటంటే మనకి ఇన్ని ఉంటాయి దీంట్లో.
చాలా బాగుంది. ఇన్నున్నాయి అసలు పాస్పోర్ట్స్, ఒకవేళ ఫారెన్ జర్నీ ఉంటే కనుక అవన్నీ పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు యా జాబ్ చేసే వాళ్ళకి, టీచర్ జాబ్ చేసే వాళ్ళకి జర్నీ మీలాగా రెగ్యులర్గా కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది.
ఈ బుల్లిది భలే ఉంది, చెంబులాగా ఎంత బాగుందండి.
అది మీకు యాక్చువల్గా నచ్చిందని చెప్పారు మీరు వీడియోలో, అదే అది.
అవును, చాలా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది ఉంటుంది త్రీ థౌజండ్ అలా. ఎందుకంటే ఇవి వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్స్ కొంచెం రేర్ ప్యాటర్న్స్.
స్పెషల్
ఇది దీంట్లో కూడా మనకి ఇలా ఉంటుంది. సో అదే చెప్తున్నా, దీంతో పాటు మీరు యాడ్ ఆన్స్ తీసుకుంటే మీకు డిస్కౌంట్ వస్తుంది కాబట్టి మీరు ఒక ఫైవ్ షాపింగ్ చేశారనుకోండి, మీకు ఇది బడ్జెట్ పెట్టిన ఫీల్ ఏం రాదన్నట్టు ఇలా స్లింగ్ ఉంటుంది.
అది అది రాదు. అవునవును. అచ్చా, బడ్జెట్ అని మనకు ఎందుకనంటే అది ఆ లుక్ అలా ఉంది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ. యా,
మనం ఒక ట్వంటీ థౌసండ్ మంచి శారీ కట్టినప్పుడు ఈ బ్యాగ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
మీరు అన్నట్టుగా ఈజీగా ఇలాంటివి మాల్లో ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ తక్కువ ఉండవు. ఎందుకంటే ఈ లెదర్ మేము చూసే, అంటే మేము మెయిన్గా పెట్టిన రీజన్ కూడా, నేను నా ఫ్రెండ్ ఉన్నారు వినీలా అని, ఇద్దరం కలిసి ప్యాషన్తో స్టార్ట్ చేసాం.
తక్కువ ఉండవు.
సో మనకి ఇలా ఇష్టపడుతున్నాం కదా అని మేము ఒక త్రీ ఇయర్స్ వాడినాక we started this business.
అప్పుడు చూసి start చేశారు.
Yeah,
ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ. ఇంక ఇంటికి మీకు వచ్చాక బ్యాగ్ నాలాగా పట్టుకుని మురిసిపోతారు అంతే.
ఇది మా దగ్గర క్రేజీ బ్యాగ్స్ అంటాం వీటిని. మదర్ డాటర్ కాంబినేషన్లో చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
చాలా బాగుంది.
అండ్ ఇవి చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఇది ట్వంటీ టూ హండ్రెడ్ ఉంటుంది మనకి.
అది చాలా బాగుంది.
ఈ సిలికాన్ అనేది ఇప్పుడు ట్రెండ్.
ట్రెండ్, అవును, ట్రెండ్కి తగినట్టుగా ఉంటాయండి.
యా,
ఇంకా చాలా ఉన్నాయి వీరి దగ్గర. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది బాక్స్ ప్యాటర్న్, ఇది చాలా స్టైలిష్.
ఇది కూడా బాగుంది కదా.
ఇది కూడా మీకు టూ ఫైవ్ లోపు ఉంటాయి.
అసలు మా మా ఏజ్ వాళ్ళం మేము మామూలు ఫంక్షన్లకు వెళ్ళం కదా, కాస్ట్లీ చీరలు కొనేస్తున్నాం, కిట్టి పార్టీస్ అటువంటప్పుడు ఒక్కొక్క కిట్టి పార్టీకి ఒక్కొక్కటి స్టైల్గా.
ఎస్ ఎగ్జాక్ట్లీ. మీకు ఏంటంటే బరువు ఉండదు మ్యామ్. మెయిన్గా బరువు ఉంటే మనం మోయలేం బ్యాగ్ అనంగానే.
మోయలే మోయికి భుజం నొప్పి వచ్చేస్తుందమ్మా, అంత ఉండకూడదు.
ఇది అవును
కావాలంటే నా అలాగే ఇలా వర్క్ పర్పస్గా పెద్దవి కావాలంటే పెద్ద వాటికి వెళ్ళొచ్చండి.
ఎగ్జాక్ట్లీ. మీరు ఏమైనా ఇయర్ రింగ్స్ అలా పెట్టుకున్నా, మేకప్ సెట్ పెట్టుకోవాలనుకున్నా ఇవి బాగుంటాయి.
అట్లా ఎందుకంటే ఎక్కువ ఉంటాయి కదా ఆఫీస్కి వెళ్ళినప్పుడు. అన్నిటికంటే కూడా నాకు ఇవి బాగా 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 నచ్చేసాయి.
అండ్ మా దగ్గర చాలా క్రేజీ ట్రెండీ బ్యాగ్స్ అంటే ఇవే ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తూ ఉంటామో. ఇది మీకు థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్లో ఉంటుంది. రాజస్థానీ ప్రింట్ అంటారు, లెదర్ ప్యాటర్న్స్ ఇవి.
ఓ కానీ లెదర్ చాలా బాగుంది కదా.
క్వాలిటీ అయితే అసలు మీరు కాంప్రమైజ్ అవ్వమ్మా మేము.
ఓ పాస్పోర్ట్ తర్వాత మన ఫోన్స్, డబ్బులు అన్నీ పట్టేస్తాయి.
ఇది చూడండి, అన్నీ అన్నీ పడతాయి.
ఫారెన్ ట్రిప్కి వెళ్ళేవాళ్ళు, అంటే పిల్లల దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఇది భుజాన్ని వేసుకుని హాయిగా వెళ్ళిపోవచ్చండి.
వ్యాలెట్ హ్యాపీగా స్లింగ్ లాగా ఇలా ఉంటుంది. ఇది ఒకసారి చూపిస్తా ఇలా.
అలా వేసుకోవచ్చు, అలా వద్దనుకుంటే స్టైల్గా ఇలా కూడా తీసుకోవచ్చు అండి. ఎంత బాగుందో, ఇలా కూడా వెళ్ళొచ్చు.
యా,
నడు ఇద్దరం వెళ్ళిపోదాం, కాలిఫోర్నియాలో మెక్క ఉంది, మా అమ్మాయి ఉంది, నడు.
అసలు
ఎంత బాగుందో చూడండి.
అసలు మెయిన్గా ఏంటంటే బ్యాగ్ వేస్తే నాకు కూడా పర్సనల్గా మోసినట్టు ఉండద్దు బ్యాగ్.
లేదండి, బ్యాగ్ అనేది కూడా స్టేటస్ సింబల్. మంచిగా అంటే మన బ్యాగ్, మనం వాడే చీర, మన చెప్పులు, అంటే మాకు లేవు డబ్బులు ఉంటేనే కొన అని మాట మీరు అనకండి. ఉన్నంతలో ఉన్న బడ్జెట్లో మనం వాడే వాటిని బట్టే మనం ఏంటనేది, మన వ్యక్తిత్వం ఏంటనేది తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఇవన్నీ వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్లో ఉంటాయి మ్యామ్. మన దగ్గర ఇది పెట్టగానే వెళ్ళిపోయాయి.
అని అంటే వెళ్ళడంలో తప్పు లేదు, ఎందుకంటే అంత బాగున్నాయి కాబట్టి.
ఇది సెకండ్ టైం రిపీట్ చేసాం, మళ్ళీ ఆర్డర్. ఎగ్జాక్ట్లీ.
నాకు ఇన్ని చూపించేస్తున్నావు కానీ నాకు ఇందాక నుంచి నీ చేతులు, నీ ఉంగరాలు వీటి మీద ఉండిపోయింది. నేను బ్యాగుల షూటింగ్ వచ్చాను, ఏంటంటావు ఇవి?
సో ఏంటంటే మీలాగా అట్రాక్ట్ చేద్దామని చెప్పి మేము ఇవి కూడా ఒకటే ఎందుకు అందరినీ ఒకదాంతో పడేయడం అని చెప్పి.
సేట్ల అమ్మాయిలా ఉన్నావు, బాగున్నాయి.
సో ఇది యాంటీ టార్నిష్ మ్యామ్, మీరు డైలీ పెట్టుకోవచ్చు.
నువ్వు ఎలా అది కూడా ఈ అమ్మాయి అంటే ఇంతలా ఉండేదండి. అలా స్టూడియో స్టార్ట్ చేశాక స్లిమ్ అయిపోయింది, మంచి రంగు కూడా వచ్చేసింది. మీరు కూడా జాయిన్ అయిపోండి. అంటే పాపం ఫ్యా ఆ ఒళ్ళు కూడా పిల్లలు కొంచెం ఆపరేషన్ వీటి వల్ల వచ్చిందన్న, తను ఏదో టీస్ చేద్దామని నేను చెప్పట్లేదు, కానీ తను తగ్గిన తరువాతే ఈ స్టూడియో స్టార్ట్ చేసింది.
స్ట్రెస్.
ఒక దాంట్లో అన్నీ చెప్పేస్తున్నాను, మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇవి కూడా మనం చూసేది.
సో ఇవన్నీ మ్యామ్ యాంటీ టార్నిష్ అంటారు. ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ మనం చిన్న చిన్న డ్రె ఏదైనా డ్రెస్సెస్ వేసినప్పుడు హెవీ పెట్టుకోం అస్సలు, మీరు రోజు పెట్టుకోవచ్చు.
ఓ అంటే కలర్ పోవా?
సో రెగ్యులర్గా వాడతాము. వంటింట్లో కూడా మీరు అలా హ్యాండ్ వాష్ చేసినా, వంట పని చేసుకున్నా రింగ్స్ కానీ ఏవి కానీ అంత బాగుంటాయి క్వాలిటీ.
ఓ అవునా, మరి నేను నా కలెక్షన్ కూడా చూడొచ్చా?
Yeah exact.
బ్యాగులతో పాటు అది కూడా చూసేద్దాం, మీకు కూడా కావాలి కదండి, వీడియోని స్కిప్ చేయకండి.
Yeah
ఇవి చెప్పమ్మా, ఎంత బాగున్నాయి.
సో యాంటీ టార్నిష్ అన్నాను కదా మ్యామ్. ఇప్పుడు మీరు ఒక పట్టు శారీ కట్టుకున్నారనుకోండి, ఇది మీరు గాజు వేసుకోక్కర్లేదు ఇంకా.
ఎంత బాగుందో కదా, రెగ్గ బంగారం కాస్తూ పోటీ పడుతుంది.
ఇది ఇది ఈ కలర్ పోదు మ్యామ్, అది గ్యారంటీ.
పోదు.
స్టెయిన్లెస్ స్టీల్ మీద వాడు eighteen carat gold coating, stones కూడా చూడండి మనకి సీజెట్స్ లాగా ఇస్తాడు, అది కలర్ పోదు.
మేం మీ పిల్లలే కాదు మేము కూడా వేసుకోవచ్చు.
అందరూ అందుకని అందరినీ అట్రాక్ట్ చేద్దామని చెప్పి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది ఇట్లా గోల్డ్ కోటింగ్ ఎక్కువ ఉన్నవేమో థౌజండ్ ఉంటాయి మ్యామ్, లేదంటే మీకు ఫైవ్ హండ్రెడ్ అంతే మ్యామ్.
థౌజండే అంతే. ఎంత బాగుందండి థౌజండ్. నేను ఇంకా అమ్మాయి ఏదో ఐదు వేలు ఎనిమిది వేలు చెప్పుద్దేమో, ఇప్పుడు డబ్బులు లేవు, ఈ నెల బడ్జెట్ అయిపోయింది అనుకున్నా. థౌజండ్ అంది కాబట్టి ఇంక రెచ్చిపోయి కొనేయచ్చు. చాలా బాగుందండి, బ్యూటిఫుల్. అసలు గాజులు ఎందుకు ఎప్పుడు వేస్తాంగా, స్టైల్గా ఇలా వేసుకుందాం. ఈ చేతికి కూడా పెడతావా?
యా ఎస్ పెడుతున్నా.
ఉండు.
ఇప్పుడు ఇది వాచ్ కదా, మీరు వాచ్ వెనక ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది ఇలా.
ఇది చాలా స్టేటస్ సింబల్ ఇందాక అన్నారు చూడండి, ఏం పెట్టక్కర్లే ఇంకా.
వా, సూపర్ అసలు. ఇవాళ షూటింగా షాపింగా?
రెండు ధమాకా ఆఫర్ మీకు ఈరోజు.
షాపింగ్ నిజంగానమ్మా, అసలు ఇది కూడా ఎంత బాగుందో.
యా, చాలా బాగుంటాయి ఇవన్నీ. ఏంటంటే బ్యాంగిల్స్ టైప్ ఉంటాయి మీకు.
వావ్, రేటు కూడా చాలా రీజనబుల్ అండి.
ఎస్, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ.
అసలు తొమ్మిది వందల యాభై రూపాయల్లో ఎంత బాగుంది అసలు, ఎంత మంచి క్వాలిటీ.
యాక్చువల్గా ఇవి చాలా బయట నడుస్తున్నాయి మ్యామ్, అందరూ కొంతమంది కామ్ యా పెడతాను.
ఇంకొక రెండు మూడు మోడల్స్ ఇట్లా పెట్టు. ఏ మీరేనంటే మా మా వయసు వాళ్ళం వేసుకోమా, పిల్లలకి అందండి ఈ అమ్మాయి ముందు.
మా దగ్గర ఉన్న ఏ కలెక్షన్ అయినా అందరికీ ఈక్వల్ మ్యామ్. మీరు ఎయిటీ నైంటీ ఇయర్స్ అయినా కూడా వేసుకోవచ్చు.
ఆ పిల్ల అదే అంటున్నా, పిల్లలకి ఏం కాదండి, మనం కూడా కొంచెం కిట్టి పార్టీకి ఇలా స్టైల్గా బ్యాగ్ ఇచ్చుకుని ఇలా వెళ్తే ఎంత బాగుంటుంది. నాకైతే బాగా నచ్చేసాయి.
ఇవన్నీ చూడండి ma'am.
వా, అసలు సూపర్ అమ్మా,
Sorry sorry yeah.
చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా అసలు మనకి ఇగో నాది ఇది బంగారం గాజు, మీరే చూడండి క్వాలిటీ ఎంత బాగా మెరుస్తుందో. అంటే కొంచెం మనకి ఎలా అంటారంటే దుబాయ్ ఉండే స్టైల్లో ఉన్నాయి, అక్కడి నుంచి తెచ్చుకునే బంగారం గాజులాగా.
So చాలా వరకు ఏంటంటే exactly exactly eighteen carat yes ma'am.
అంటే ఇప్పుడు ఇది ఏంటి, మాకు కలర్ పోదు.
ఇది కలర్ పోదు, దురద రాదు. చాలా వరకు మనకి ఏవైనా పెడితే దురద వస్తుంది.
ఇప్పుడు ఇంకా నీకు సిల్వర్కి వన్ గ్రామ్కి దూదులో పెట్టాలి, బాక్స్లో పెట్టాలి ఇన్ని చెప్తారు. దీనికైతే అలా కూడా అవసరం లేదు.
ఇది పర్ఫ్యూమ్ పెట్టినా కూడా ఏం కాదు, ఎందుకంటే మనం అంటే పెట్టడం ఎట్లా కవర్స్లో పెట్టి జాగ్రత్తగానే చేస్తాము.
పర్ఫ్యూమ్ పెట్టినా కూడా ఏమవుతుంది అబ్బా. చేసుకుంటాం అంటే మరీ నిర్లక్ష్యంగా కాదు కానీ జాగ్రత్త పెట్టుకుంటే ఎన్నేళ్ళైనా ఉంటుంది.
అసలు అలా పడేసినా కూడా మరీ పడేయండి అని చెప్పాము, బట్ నేనైతే అలానే పడేసినా ఏం కాలే ఇంతవరకు.
ఓ చాలా బాగుంది. రేట్స్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇప్పుడు నేను వేసుకున్నది అయితే థౌజండే, ఎంత బాగుందో.
యా,
నాకు ఇదైతే నచ్చింది అమ్మలు, పక్కన పెట్టు.
మీకు ఈ ఈ టైప్లో చూస్తేనేమో మీకు eight hundred, nine hundred, seven fifty, six fifty ఆ రేంజ్లో ఉంటాయి.
వా,
ఇది చూడండి మ్యామ్, మీరు ఇందాక ఇది వేశారు కదా, ఇది సిక్స్ ఫిఫ్టీయే బ్యాంగిల్, గోల్డ్ బ్యాంగిల్.
చాలా
ఆ మ్యాట్ ఫినిషింగే తెలిసిపోతుంది మీకు.
అవును, మంచి ఫినిషింగ్ తోటి ఉన్నాయండి. స్టోన్స్లా కావాలంటే ఇదిగో మన గాజు మోడల్గా అసలు చాలా స్టైలిష్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో, మనం వేసుకుంటే ఎవరైనా అడిగి తీరాలంతే. సో అన్ని సైజులు అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా మాకు ఇన్స్టా పేజీలో చూడొచ్చా?
ఇవన్నీ మ్యామ్ యాక్చువల్గా మేము స్టాల్స్ పెడుతూ ఉంటాము. మెన్ వాళ్ళు వచ్చి ఓన్లీ ఆడవాళ్ళకైనా మా వ్యాలెట్ ఖతం చేస్తారంటే వాళ్ళకి తెచ్చాము ఇవి.
అచ్చా, ఇవన్నీ మెన్స్కా?
మెన్ కలెక్షన్ యూనిసెక్స్, అన్నీ లేడీసే.
ఓకే, ఇవి ఇవన్నీ లేదు, ఇది ఒక్కటే మెన్స్ కడియాలు.
ఆ లైన్ ఏంటంటే
అరే ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగున్నాయి. దీని రేట్ కూడా చాలా తక్కువ ఉందండి, థౌజండ్.
యా
ఎంత బాగుంది. ఇలాంటివి ఒక నాలుగైదు కొనుక్కుంటే మనం శారీని బట్టి జార్జెట్ శారీస్, కోరా శారీస్ కడతాం కదా, అప్పుడు చక్కగా ఇట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎస్, ఇది చూడండి మ్యామ్ బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ. ఇలా ఏంటంటే కొంచెం స్టోన్వి మీరు ఇప్పుడు డ్రెస్సెస్ వేసిన
వా, అసలు మామూలుగా లేదు. చాలా లేట్ చేశాను శృతి నీ దగ్గరికి రావడం. నిజంగానమ్మా చాలా బాగున్నాయి, మనస్ఫూర్తిగా చెప్తున్న మాట అమ్మలు.
యా
ఇవి మనం చక్కగా కొనుక్కోవాలనుకుంటే డైరెక్ట్ వీళ్ళ దగ్గరికైనా రావచ్చండి. లేదు అని అనుకుంటే మీరు హాయిగా ఇన్స్టా పేజ్ నేను ఆ లింక్ ఇస్తాను, లేదంటే అమ్మాయి నెంబర్ ఇచ్చేస్తాను కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు ఆ లింక్లన్నీ మీకు పంపిస్తారు. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకొకటి ఏంటంటే వినడానికి కూడా ఎంత హాయిగా ఉన్నాయంటే ఆరు వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు ఆ రేంజ్లోనే ఉన్నాయి. ప్లస్ మనకి కలర్ కూడా పోవు, గోల్డ్తో పోటీ పడుతున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి.
ఇంకా నెక్స్ట్ చాలా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
చాలా ఉన్నాయి.
ఇదిగో నాది ఏది ఎక్కడ కలిపేశావు? పక్కన సర్దేశారు, కొనేశారంట ఆల్రెడీ.
మీదే కావాలంటారేమో.
ఇంకా కూడా సెలెక్ట్ చేస్తున్నాను. నాకు కొంచెం ఇలా వెడల్పుగా ఇలా ఇష్టం నాకు. నిజంగా ఎంత బాగున్నాయంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా కూడా ఒక వెయ్యి రూపాయలు మీరు మంచి గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలా ఇవ్వండి, వాళ్ళకి అసలు కలర్ కూడా పోదు.
అదే మ్యామ్.
ఇది కూడా బాగుంది. ఈ రెండు తీసుకుందాం. ఇంకా కొత్త మోడల్స్ కూడా ఒకసారి చూపించమ్మా.
యా మ్యామ్, ఇవి వచ్చేసి బ్రాస్ మీద కోటింగ్ ఇది.
ఓకే,
ఇప్పుడు చాలామంది ఇట్లా స్టోన్ టైప్లో కూడా అడుగుతారు, అందరూ సింపుల్గా అలా గోల్డ్ టైప్ పెట్టారు కదా, ఇది ఫ్యాన్సీ టైప్ అన్నట్టు.
అవును.
ఇవి ఇవి మీకు బ్రాస్ మీద కోటింగ్ వస్తుంది.
అచ్చా, బ్రాస్ మీద కోటింగ్ వస్తుంది. చేతికి రాగి కడియం కూడా మంచిదే కదా. బ్రాస్ కాదు, సారీ, ఇత్తడి.
ఇదిగోండి ఇలా
అచ్చా, ఇలా వస్తుంది. ఎంత నుంచి ఉంటాయి ఇవి?
ఇవి కూడా nine hundred, eleven hundred, thousand నుంచి ఉంటాయి. ఎందుకు
చాలా నమ్మ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తే నిలువు దోపిడీ, గాజులే ఆరేసి వందలు.
అవును
మొన్న నేను కలకత్తా వెళ్తే ఆరు వేలు శుద్ధ వేస్ట్ అండి, బూడిదలో పోసిన పన్నీర్ నిజంగా రూపాయి తగ్గనన్నాడు. ఇది చూడండి అసలు ఎంత బాగున్నాయి అసలు.
చాలా బాగుంటాయి. మీ శారీ కూడా ఇప్పుడు చూడండి మ్యామ్, ఎనీ మల్టీ కలర్, దీని అడ్జస్టబుల్ అంతే.
మీరు అంటే ఆ శారీని బట్టి ఇప్పుడు మనం జార్జెట్ శారీ లేదంటే మంచి అలా మనం చక్కగా, పైగా రేటు ఉందమ్మా, మీరు ఇంత మంచి క్వాలిటీ రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారు.
అవును, ఇప్పుడు కాక్టైల్ ఫ్యాన్సీ కడతారు కదా మ్యామ్, ఫ్యాన్సీస్కి అన్ని కోటాస్కి అన్నిటికీ బాగుంటుంది.
అలాగే ఇంకొకటి అండి, మన ఛానల్ చూసేవారు గచ్చిబౌలి అక్కడక్కడెక్కడ మీరు మంచి మంచి అపార్ట్మెంట్స్ మీకు పర్చేజ్ చేసే ఆలోచన ఉన్నా కూడా మీరు వాళ్ళని సంప్రదిస్తే మంచి ఎగ్జిబిషన్ పెడతారు. హాయిగా మీ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఒక మాట అనుకుని మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అలా కూడా యూజ్ చేసుకోండి.
ఇవన్నీ పార్టీ వేర్లు వచ్చేసి మ్యామ్ ఇలా
పార్టీ వేర్ బాగున్నాయి. ఇప్పుడు అలా బ్యాగ్లు వద్దు, మేము ఇలా పార్టీ వేర్కి ఇలా వెళ్తాం పార్ట్ పార్టీస్కి అనుకుంటే ఎంతెంత నుంచి ఉంటాయి?
థౌజండ్ ఫిఫ్టీ అలా, థౌజండ్ thousand thousand fifty, twelve hundred.
థౌజండ్లో సూపర్ అమ్మా. అన్నీ థౌజండేనా? మారుతాయి,
ఇవి థౌజండ్ ఫిఫ్టీ. ఇలా ఉంటే కొంచెం వర్క్ ఉంటే లెవెన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా.
కొద్ది పెరుగుతుంది. కానీ ఎంత బాగుందండి శారీని బట్టి చందేరి శారీస్కి వాటికి అట్లా మనం ప్లాన్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా ఎంత బాగుందో.
ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ అలా ఉంటుంది, ట్వెల్వ్ హండ్రెడ్.
ఇదే సేమ్ ఇలా ఉన్నదే నేను కలకత్తాలో అడిగితే మూడేసి వేలు అలా చెప్పారండి. అఫ్ కోర్స్ వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ అవుట్లెట్ నుంచి తీసుకురావడం వల్ల మనకి కొంత ప్రాఫిట్ మాత్రం, అంటే మార్కెట్లో నిలదొక్కుకోవాలి. ఇంతమంది పోటీలో వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు, ఈ అమ్మాయి టీవీ నైన్లో బెస్ట్ రిపోర్టర్ మానేసింది, మంచిగా ఉండేది మానేసింది. అయితే వీళ్ళు సరదాగా వాళ్ళు వాడేవి తీసుకొచ్చి అందరికి ఇవ్వాలనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ మ్యామ్, ఎందుకంటే మనకు ఉంటుంది.
చాలా బాగుంది
సో మనలాగా చాలా మందికి వెళ్ళి కొనుక్కోలేరు కదా.
కదా. అవును, అసలు ఇదైతే సూపర్ అమ్మా.
ఇవి పార్టీ వేర్ క్లచెస్ మ్యామ్.
ఎంత ఉంది ఇది?
ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది మ్యామ్, ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అంతే.
అంతే, ఎంత బాగున్నాయి అసలు. అంటే మనం ఎయిట్ హండ్రెడ్ ఇది
ప్రైస్ మాత్రం ఎక్కువ పెట్టదలుచుకోలేదు మ్యామ్ మేము అసలు నిజంగా కూడా.
ఎలా తీస్తారు? ఎయిట్ హండ్రెడ్లో ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ అవి కావాలన్నా మాకు దొరుకుతాయా?
యా దొరుకుతాయి మ్యామ్.
ఇంకా వస్తాయి. మీరు మీరు సపోర్ట్ చేస్తున్న కొద్దీ వీళ్ళ దగ్గర నుంచి చాలా బెస్ట్ ప్రోడక్ట్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇవేంటమ్మా?
ఇవి వచ్చేసి ఇవి ఫ్యాన్సీ టైప్లో మ్యామ్, మామూలుగా ఇట్లా స్టేకింగ్ టైప్ ఉంటుంది జనరల్గా, మనకు కూడా బాగుంటాయి శారీస్ మీదకి.
ఫ్యాన్సీ టైప్, అంటే పిల్లలు పెట్టుకోవచ్చు.
మీరు అన్నారు కదా ఇందాక, మీ ఇది just four hundred, four fifty, four hundred.
ఓకే, మేము పెట్టుకోవచ్చు. ఎంతెంత వరకు ఉంటాయమ్మా ఇవి కాస్ట్? ఓయమ్మా, ఎంత షాపింగ్ చేసేయాలో ఇవాళ.
రేట్లు ఎంత బాగున్నాయండి అసలు. బాబా మన ఫ్యాన్సీ గాజులే రావట్లేదు. అమ్మో, ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ మ్యామ్. ఇప్పుడు ఇవి యాంటీ టానిష్ లాగా కాదు, బట్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఇదంతా.
అచ్చా, చాలా బాగా. నేను ఆల్రెడీ ఒకటి కొనేసాను. మీకు ఇంకా ఏదైనా డిజైన్ నచ్చితే కూడా మీరు తీసుకోవచ్చండి.
సో ఏంటంటే కొంచెం కాలేజ్ పిల్లల్ని అలా బ్యాక్కి వేసుకుంటారు కదా, ఐపా ఐపాడ్స్ ఉంటాయి కదా మ్యామ్, ఇందులో పెట్టుకోవచ్చు.
అలా వేసుకోవచ్చు, కీస్ పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఇగో కాయిన్ పౌచెస్
ఇంకా వావ్, ఎంత బాగున్నాయి, ఉల్లి ఉల్లి ముద్దు ముద్దుగా. ఈ పౌచెస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి ఒక four hundred five hundred five hundred అలా ఉంటాయి.
Four hundred five hundred దాకా ఉంటాయి. అలా బాగున్నాయండి గిఫ్ట్ పర్పస్గా. ఇప్పుడు అమ్మాయిలు అనుకోండి, కాలేజ్కి వెళ్ళే పిల్లలు అయితే జాబ్ చేసేవాళ్ళు, మీ ఫ్రెండ్కి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలంటే మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. ఇక మన లాంటి వాళ్ళమైతే చక్కగా మన ఫ్రెండ్స్ కిట్టి పార్టీస్లో ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా ఒక్కసారి చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా లాభం లేదని కూర్చుండిపోయానండి. ఈ బ్యాగ్స్ అయితే రూమ్ నిండా ఎన్ని ఉన్నాయో. సో నేనైతే ఇవన్నీ ఇవన్నీ కొనేస్తున్నాను నిజంగా నమ్మలు. రెడ్ అండి, నేను ఒక టిప్ చెప్తాను. రెడ్ ఎప్పుడైనా సరే వ్యాపార లావాదేవీలు, డబ్బులు పని మీద వెళ్ళినప్పుడు రెడ్ హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోండి, డబ్బులు బాగా పెరుగుతాయి. బ్లాక్ అనేది ఇంక మీ ఇష్టం అనుకోండి, బ్లాక్ సాధ్యమైనంతలో తగ్గించుకుంటూ మిగతా కలర్స్కి వెళ్ళండి. నువ్వు కూడా రెడ్ చిన్నది పెట్టుకుంటే మనకి డబ్బులు, మీరు అంటే పెట్టేసిన వెంటనే పెరగలేదని నన్ను తిట్టద్దు, అలవాటు చేసుకోండి.
యా
రెడ్ అయితే మంచిగా మీకు డబ్బులు పెరుగుతాయి.
యా రెడ్ ఉండాలి.
అందుకోసం నేను రెడ్ అయితే కొనేసాను. ఇవన్నీ కూడా ఏంటంటే ఎంతెంత బాగున్నాయి, ఇవన్నీ ఎంతెంత వరకు ఉండొచ్చమ్మా?
ఇవన్నీ ఇప్పుడు ఇవి కొంచెం ఉంటాయి ma'am, three five four five five లోపు ఉంటాయి, ఫైవ్ లోపు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఇవి త్రీ టూలో ఉంటాయి.
అలా ఉంటాయి అంతే, ఫైవ్ లోపులో బెస్ట్ Branded అండి, చాలా బాగున్నాయి. అసలు ఇంకా రేట్లు అడగడం అనవసరం, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇన్స్టా పేజ్ ఇచ్చేస్తానండి, చక్కగా మీరు ఆ లింక్ను ఓపెన్ చేసుకోండి. అలాగే మీ మీ కమ్యూనిటీలో బెస్ట్ అండి నిజంగా. అవైతే అసలు బ్రాస్లెట్స్ అవి అయితే మతిపోతున్నాయి, మనం కూడా పెట్టుకోవచ్చు, పిల్లలే కాదు, అంత బాగున్నాయి. ప్లస్ ఏది చూసినా ఆరు వందల యాభై, ఏడు వందల యాభై, నాలుగు వందల యాభై, వెయ్యి రూపాయలు అంతే. అంతమించి పెద్ద గొప్ప ధరలు కూడా ఏమీ లేవు. క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, బ్యాగ్స్ కూడా బాగున్నాయి. సో మీరు మీ కమ్యూనిటీలో మీ ఫ్రెండ్స్ అంతా అనుకుని, లేకపోతే ఒక మంచి కిట్టి పార్టీలు మీరు ఏమైనా అరేంజ్ చేసుకుని మీ కమ్యూనిటీలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చక్కగా ఎగ్జిబిషన్ కండక్ట్ చేయమని చెప్తే వాళ్ళు కండక్ట్ చేస్తారు. సో మీరు అలా కూడా తీసుకోవచ్చు. ఇక పేజ్లోకి వెళ్ళి మీకు నచ్చింది మీరు నిరభ్యంతరంగా బుక్ చేసుకోండి. వస్తాము అని అనుకునేవారు దగ్గరలో ఉన్నవారు ఒకసారి శృతికి ఫోన్ చేస్తే తన టైమింగ్స్ చెప్తుంది, ఆ టైం ప్రకారం మీరు వచ్చి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
యా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది మ్యామ్. కొంతమంది అలా సెలెక్ట్ చేస్తున్నారు వేరే మనకి ఇప్పటివరకు.
దూరంగా ఉన్నవారు కదా, మరి దూరంగా ఉన్నవారికి వీడియో కాల్ మీకు ఉందుకున్న వీడియో కాల్ సదుపాయం కూడా ఉంది కాబట్టి చక్కగా మీకు నచ్చినవి Branded బ్యాగులు కొన్ని కొన్ని నాకు ఒకసారి షాపింగ్ మాల్కి వెళ్తే శృతి బ్యాగ్ కొన్నాను తలనొప్పి వస్తుంది కదా, ఎంత తిరిగినా మనకు దొరకవు.
యా
ఇప్పుడు నేను చూసిన ఈ ఇంకా రూమ్లో కాదు, ఈ కొంచెంలోనే నువ్వు నమ్మవు, అలా ఒక ఐదారు బ్యాగ్స్ కొనేసుకోవచ్చు. చిన్నది పెద్దది, పార్టీ వేరు, డైలీ వేర్ అట్లా తీసుకోవచ్చండి.
అదే మ్యామ్, అవును
సో మరి మీ అందరికీ కూడా వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
మన
వీడియోని మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. ఇటువంటి ఎన్నో ఉపయోగమైన వీడియోలు మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అమ్మలో, thank you so much.
thank you ma'am, thank you so much అండి.